ETV అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే పాడుతా తీయగా మహాసంగ్రామం గ్రాండ్ ఫినాలే సీజన్-24 కర్నూలులో అంగరంగ వైభవంగా జరిగింది. టీజీ వెంకటేష్ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. పోటీ పడిన ఆరుగురు చిన్నారులు తమ గాత్రంతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. టీజీవీ గ్రూప్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి గాయకుడు ఎస్పీ చరణ్ వ్యాఖ్యాతగా వ్యవహరించగా, ప్రముఖ గాయని సునీత, గేయ రచయిత చంద్రబోస్, గాయకుడు విజయప్రకాష్ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. మంత్రి టీజీ భరత్, రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమ స్పాన్సర్లకు మెమంటోలు అందజేశారు. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ETV యాజమాన్యానికి వారు ధన్యవాదాలు తెలిపారు.
ఈనాడు ETV బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని తీసుకువెళ్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మా కర్నూలు ప్రజలకు అందించాలని ఆనాడు శ్రీనివాస్ 12 సంవత్సరాల కిందట నేను మంత్రిగా ఉన్నప్పుడు పాడుతా తీయగా కార్యక్రమం మహాసంగ్రామం కర్నూలులో పెట్టాలి. అంతకుముందు స్టూడియోలోనే చిన్న కార్యక్రమంగా పెట్టుకొని ముందుకు వెళ్ళేవాళ్ళు. కర్నూలులో పెట్టండి, వేలాది మంది వస్తారని. ఇక్కడ 10,000 మంది పైగా ఇప్పుడు వచ్చారు. ఇంకా చీరలుగానే ఏర్పాటు చేస్తే 20,000 రావచ్చు, 30,000 రావచ్చు. ఇది కర్నూలు వాళ్లకు ఒక కళాభిమానులకు ఒక ప్రజెంటేషన్గా మినిస్టర్గా నేను ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకురావటం జరిగింది. వారిని ఈనాడు గ్రూప్ వారికి, రామోజీరావు గ్రూప్ వారికి మరొకతూరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I'm very happy. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కర్నూలులో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తే చాలా బాగుంటుంది. మా టీజీవీ గ్రూప్ నుంచి ఎప్పుడు ఎల్లప్పుడూ we keep supporting these kind of programs. మీకు అందరికీ తెలుసు, we have been supporting. ఏదన్నా పెద్ద ప్రోగ్రామ్ ఏదన్నా జరిగింది అంటే మా టీజీవీ గ్రూప్ నుంచి సపోర్ట్ లేనిదే ఏది జరగలేదు. సో ఇంకా ఇట్లాంటి ఈటీవీలో ఏమన్నా మంచి ప్రోగ్రామ్స్ ఏదన్నా ఉన్నా we are ready to support from our group అండి. అండ్ పాడుతా తీయగా అనేది I think it is one of the best programs in ETV.